Telangana DSC అభ్యర్థులకు విద్యాశాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. డిఎస్సి అభ్యర్థులు వారి టెట్ వివరాలను అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించింది. డిఎస్సి దరఖాస్తుల్లో టెట్ వివరాలు ఎడిట్ చేయడానికి ఎడిట్ ఆప్షన్ విండోని ఓపెన్ చేశారు. సెప్టెంబర్ 12 మరియు 13 తేదీల్లో టెట్ వివరాలను ఎడిట్ చేసుకోవచ్చు అని విద్యాశాఖ ప్రకటించింది అని మనకు తెలుసు. కానీ డిఎస్సి దరఖాస్తు లో టెట్ వివరాలను పొందుపరచడానికి ఇచ్చిన టెట్ ఎడిట్ ఆప్షన్కు సాంకేతిక సమస్యలు తలెత్తడంతో గురువారం ఉదయం వెబ్సైట్ అందుబాటులోకి రాలేదు. దాంతో డిఎస్సి అభ్యర్థులు ఆందోళనకు గురయ్యారు. సమస్యను గుర్తించిన తెలంగాణ విద్యాశాఖ అధికారులు టెట్ ఎడిట్ ఆప్షన్ గడువును ఈ నెల 14 వరకు పొడిగించాలని నిర్ణయించారు. ముందుగా మీ వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి TGDSC అని టైపు చేసి సెర్చ్ చేయండి. ముందుగా వచ్చిన వెబ్సైటు TGDSC APT online in వెబ్సైటుని open చేయండి లేదా ISMS అని టైపు చేసి సెర్చ్ చేయండి. వన్స్ వెబ్సైటు ఓపెన్ అయిన తరువాత ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆఫ్ TGDSC పైన క్లిక్ చేయండి. ఇక్కడ టెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. తరువాత మీ టెట్ రిజిస్ట్రేషన్ నెంబర్ స్టార్టింగ్ TRతో స్టార్ట్ అవుతుంది. TET number and me date of birth type చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. మీ టెట్ డీటెయిల్స్ని చెక్ చేయండి. అన్ని కరెక్ట్గా ఉంటే కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి లేదా ఎడిట్ పైన క్లిక్ చేయండి. ఎడిట్ పైన క్లిక్ చేశాక ఇక్కడ మీ టెట్ టైపుని సెలెక్ట్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయండి. తరువాత మీ టెట్ హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేశాక ఇక్కడ గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. పేపర్ 1 చెక్ చేశాక పేపర్ 2 కూడా మీరు చెక్ చేయండి మరియు మీ టెట్ డీటెయిల్స్ని ఈ విధంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.